హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇవాళ చాలా డిజైన్స్ అయితే శారీస్ అయితే చూపించేస్తాను. చాలా రోజులైంది కదా నేనైతే పళ్ళు డిజైన్స్ వీడియో చేయడం, అంటే పళ్ళు చూపించినా కూడా కొన్ని వేరే చూపిస్తున్నాను. ఈసారి అయితే ఓన్లీ పళ్ళు డిజైన్స్ చాలా శారీస్ ఉన్నాయి, అన్ని గ్రాండ్ శారీస్, బ్రైడల్ శారీస్, కొంచెం మంచిగా హెవీగా శారీస్ డిజైన్ కావాలి బ్రైడల్స్వి అనే అన్వా అనే వాళ్ళు ఉంటే మాత్రం ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా కంపల్సరీ చూడండి. స్కిప్ చేస్తే మళ్ళీ డిజైన్స్ అయితే మిస్ అవుతారు. ఎంత హెవీగా ఉన్నాయంటే అన్నీ చాలా హెవీగా ఉన్నాయి డిజైన్స్, చాలా రిచ్గా ఉన్నాయి డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ వీడియో అయితే మీకు ఎండింగ్ వరకు చూస్తే ఏ శారీ డిజైన్కి ఎలా వేశాను, కాంబినేషన్స్ ఏంటివి, ఎలా అయింది అనేది మీకైతే ఈజీగా అర్థమైపోతుంది. వీటి ప్రైజెస్తో సహా నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా. ఈ మధ్యన ఏంటంటే కొంచెం అంటే శారీస్ అటు ఇటు వస్తున్నాయి పోతున్నాయి, నాకు వీడియో తీసి అన్ని శారీస్ రావట్లేదు. అందుకని చెప్పేసి నేను లైట్ తీసుకొని మధ్యన కొంచెం అంటే జస్ట్ నార్మల్గా వచ్చినవి జస్ట్ ఫొటోస్ ఒకటి నేను తీసేసుకుంటున్నాను. ఎక్కువ వీడియోస్ అంటే మనం ఎక్కువ శారీస్ ఉన్నప్పుడు చూపించినా కూడా వేరే వాళ్ళు చూడడానికైనా బాగుంటుంది. ఒకటి రెండు శారీస్ ఉన్నప్పుడు చూపించినా కూడా ఏం లాభం ఉండదు కదా. అందుకని చెప్పేసి నేను వీడియోస్ అయితే కొంచెం స్టాప్ చేశాను, అంటే పళ్ళు డిజైన్. అందుకే కొంచెం embroidery అవి మూవ్ అవుతూ ఉంటే అటు ఇటు నేనైతే వర్క్స్ అయితే షేర్ చేస్తున్నాను, నేను ఎలా చేస్తున్నాను అని. స్టార్టింగ్ కదా నేను embroidery వర్క్ చేయడము అవన్నీ, కాబట్టి కొంచెం నాకు కొంచెం దాని మీద నాలెడ్జ్ అవన్నీ పెంచుకోవడానికి కొంచెం టైం పట్టింది. ఇప్పుడైతే కొంచెం పర్ఫెక్ట్ అటు ఇటుగా మేనేజ్ చేసుకోగలుగుతున్నాను. ఇదేంటంటే ఇప్పుడు ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ అనేది వెంటనే వచ్చేస్తుంది. అలానే ఇంకొకటి ఏంటంటే నేను ఇంకా డిఫరెంట్గా ఇప్పుడు శారీస్ అయితే చెప్తాను కదా, ప్రతిదీ ఏంటంటే ప్రైజెస్తో సహా, అంటే కలర్ కాంబినేషన్స్ ఎలా తీసుకోవాలి ఏంటి అని కొత్తగా అంటే ఎవరైనా నేర్చుకునే వాళ్ళకైనా చేసే వాళ్ళకైనా సరే కలర్ కాంబినేషన్స్ అనేవి ఎలా తీసుకోవాలి ఏంటి పళ్ళు డిజైన్స్లో అనేది నేను ఎగ్జాక్ట్గా చెప్తాను. అలానే ఒకటి మగ్గం వర్క్ బ్లౌజ్, సరే సారీ కంప్యూటర్ embroidery బ్లౌజ్ కూడా వేశాను, అదైతే నేను మీకు చూపించేస్తాను. అంటే మార్నింగ్ కూడా ఒకటి చేశాను, అంటే అది కస్టమర్కి పంపించేసాను. ఇదైతే ఇంకొకటి చేసి చూపిస్తాను. అంటే చాలా బాగుంది డిజైన్ అయితే మీకు కలర్ కాంబినేషన్ వైజ్ అలా అయితే. ఇప్పుడైతే సోది లేకుండా ఇప్పుడు డిజైన్స్ అయితే చూపించేస్తాను. చాలా హెవీగా ఉన్నాయని చెప్పాను కదా, మిస్ అయితే చేయొద్దు, కంపల్సరీ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో ఏ శారీ అయినా నచ్చి ఉంటుంది కదా, కంపల్సరీ లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే నా వీడియో అనేది పది మందికి ఇంకొక సజెస్ట్ అవుతుంది అనమాట. లైక్ చేయడం వల్ల కంపల్సరీ లైక్ చేయడం అసలు మిస్ చేయొద్దు, ఓకేనా అండి. ఇప్పుడైతే వీడియో చూసేద్దాం.
ఇప్పుడైతే ఫస్ట్ శారీ ఇది ప్యూర్ మైసూర్ సిల్క్ శారీ అండి. ఈ తిను అంటే ఈ కస్టమర్ యూఎస్లో ఉంటారు. అయితే తను నాకే పంపిస్తుంది శారీస్ బుక్ చేసిన తర్వాత, అంటే డైరెక్ట్ షాప్ నుంచి తను ఆన్లైన్లో బుక్ చేసుకుంటుంది, నాకే పంపించేస్తుంది. అయితే నేనైతే డిజైన్ అయితే దీనికి ఇలా చేశాను. కలర్ అయితే ఏం లేదండి, జస్ట్ మనకి two colours, just zari and sari base colour, ఈ టూ కలర్ కాంబినేషన్స్ తోటి నేను మొత్తం అయితే డిజైన్ అయితే మొత్తం అయితే హైలైట్ చేశాను. ఈ డిజైన్ ఏంటంటే కొంచెము మంచిగా బాగా గ్రాండ్గా అనిపిస్తుంది మనకి చూడడానికి కానీ ఏదైనా సరే. మనకి బీడ్స్ వద్దు అనుకున్న వాళ్ళకైతే ఈ డిజైన్ అయితే చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది, ఇంకొక వేరే ఆప్షనే వద్దు, అంత మంచిగా అనిపిస్తుంది ఈ డిజైన్ అయితే. ఈ డిజైన్ ప్రైస్ అయితే మనకు వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి. కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, ఎందుకంటే దగ్గర దగ్గరకు వస్తుంది కాబట్టి. ఇంకొకటి ఏంటంటే ఇది కూడా కొంచెం మనకు ట్రెడిషనల్లో జర్మానీ శారీ అనమాట. ఇది ప్యూరు. తను ఇది సే ఇద్దరు ఒకటే కస్టమర్ అనమాట, టూ శారీస్ ఒకటే కస్టమర్వి. ఇదైతే మనకు బీడ్ వచ్చేసి పైన ఇలా ఫోర్ బీడ్స్ అటు ఇటు వచ్చి మిడిల్లో ఇలా పెద్ద బీడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మనకు డిజైన్ అనేది ఇలా కనిపిస్తుంది అండి. కలర్స్ ఎందుకు తీసుకున్నానంటే ఇక్కడ మనకి శారీలో ఉన్న కలర్స్ అన్నీ నేను హైలైట్ చేశాను. అంటే yellow and pink and blue combination ఇక్కడ ఉంది కదా బ్లూ, ఈ కాంబినేషను అన్నీ. ఈ బ్రౌన్ ఏంటంటే మనకి ఇవి ఇవి వచ్చాయి కదా చిన్న చిన్నవి ఈ స్టెప్స్, ఇవన్నీ ఇట్లా లైన్స్ వేవింగ్ ఇదంతా దాంట్లో ఉన్న కలర్స్ అన్నీ ఫ్లవర్స్ అన్నీ తీసుకొని అయితే నేను ఇలా ఫోర్ కలర్స్ అయితే చేశాను. చాలా బాగుంది డిజైను. అవి త్రీ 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 తీసుకొని చేశాను. ఎంత బాగా కనిపిస్తుందో వేసుకున్నప్పుడు అయితే చాలా లుక్ అయితే. అంటే ఇలాంటి శారీస్ ప్రైస్ ఎక్కువ ఉంటాయి, మనకి వేర్ వేర్ చేసుకోవడానికి చాలా కంఫర్టబుల్ ఉంటుంది అనమాట. మనం ఎంతసేపు కట్టుకున్నా కూడా మనకి మంచిగా అనిపిస్తుంది. కాబట్టి ఒక్కొక్కసారి కొంతమందికి అనిపిస్తుండొచ్చు ఇంత కాస్ట్లీ శారీస్ అనేసి, అంటే అది మనము వేర్ చేస్తే దాంట్లో ఉన్న ఫీలింగ్ అనేది తెలుస్తుందండి. అదైతే కంపల్సరీ. ఏదైనా సరే మనము సింపుల్ శారీ అనుకున్న హెవీ శారీ అన్న దాంట్లో ఉన్న కంఫర్ట్నెస్ అయితే చూసుకోవాలి. ఇప్పుడైతే ఇది ఇంకొక శారీ. ఈ డిజైన్ అయితే నేను ప్రైస్ చెప్పలేను కదా, చెప్పలే కదా, మర్చిపోయాను. దీనిదైతే ప్రైస్ వచ్చేసి మనకు ఎయిట్ హండ్రెడ్ పడుతుంది అండి అరౌండ్, ఎందుకంటే బీడ్స్ అవన్నీ ఎక్కించాలి కదా, it's take so much time. ఇది వచ్చేసి ఓన్లీ ఇది white and cream, sorry white కూడా కాదు, లైట్ క్రీమ్ కలర్ అండ్ ఒక గోల్డ్ షేడ్. దీనికి వచ్చేసి హెవీగా మనకు శారీ అంతా ఇలా వచ్చేసింది, ఆల్ ఓవర్ వైట్ కలర్ తోటి జెరీ వేవింగ్ వచ్చేసి ఇలా వచ్చేసింది. దీనికి వచ్చేసి మనము వీళ్ళు వచ్చేసి krosha work సెలెక్ట్ చేసుకున్నారు. హైలైట్ సెట్ అయింది కదా డిజైన్ అయితే. అంటే కుచ్చులు అయితే వద్దన్నారండి, అందుకని చెప్పేసి కుచ్చులు లేకుండా ఓన్లీ ఇట్లా బీడ్ తోటి నేను హైలైట్ చేశాను.
ఇక్కడ వైట్ ఉంది కాబట్టి నేను పర్ల్ తోటి మొత్తం హైలైట్ చేశాను. చాలా బాగుంటుంది డిజైన్ అనేది, చాలా హైలైట్గా ఉంటుంది. బ్రైడల్కి అయితే బాగా సెట్ అయిపోతుంది. ఇది డబల్ లేయరు. ఇలా మనం చేసి ఇలా సింపుల్గా కొంచెం గ్రాండ్గా అనిపిస్తుంది, చూసే వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఇది ఒక డిజైన్, ఇది ఒకటి. ఇంకొకటి వచ్చేసి ఇది కూడా వీళ్ళదే, కొంచెం అంటే కొంచెం మనకు వేరే డిఫరెంట్ శారీ ఇది. ఇది కూడా పట్టు శారీనే. ఇది కొంచెం మొత్తం ఆల్ ఓవర్ సిల్వర్ ఉంది. దీనికి వచ్చేసి ఇట్లా సిల్వర్ కాంబినేషన్తో ఇలా వేసేసాము డిజైన్ అనేది. ఇది మనము రెగ్యులర్గా చూస్తున్న ఎప్పుడు గోల్డ్ వేసేదాన్ని, ఈసారి సిల్వర్ కాంబినేషన్తో వేసాను. మనకి పళ్ళులో ఇలా ఇలా షేప్ ఉందని చెప్పేసి వాళ్ళు ఇదే డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇదైతే yellow and red colour combination వేసారు. శారీ అయితే బ్లూ కలర్ ఉంది. బ్లూ మళ్ళీ బ్లూ తీసుకోవడం ఎందుకని చెప్పేసి కలర్ చేంజ్ చేసిన ఆ కాంబినేషన్ అనేది బాగుంటుంది కదా అలా తీసుకుంటే, అందుకని చెప్పేసి. ఈ డిజైన్ కాస్ట్ అయితే ఫైవ్ హండ్రెడ్ అండి మనకు. ఇది వచ్చేసి ఇంకొకటి ఏంటంటే ఇది చాలా హెవీ, అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మీకు శారీ అయితే. ఇక్కడ చూసారు కదా ఎంత బాగుందో. ఇది మనకు డిజైను చాలా హాగా నీట్గా కనిపిస్తుంది చూడ్డానికి కూడా, మీకు చేయడానికి కానీ ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అంత మంచిగా అనిపిస్తుంది. ఎంత బాగుందో చూడండి, చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది హెవీగా. ఎంత మంచి లుక్ వస్తుంది అంటే అంత మంచి లుక్ వచ్చేస్తుంది. చాలా బాగుంది కదా డిజైను. ఇది ఒక డిజైను, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ అండి ప్రైస్ అనేది. చాలా బాగుంటుంది డిజైను. ఇది ఒకటి, ఇది కూడా బ్రైడల్ శారీనే. ఇది కూడా బ్రైడల్ శారీనే. క్రోషాని ఎక్కువ క్రోషా ప్రిఫరెన్స్ ఇచ్చారు వీళ్ళు, అందుకని చెప్పేసి మొత్తం క్రోషాతోటే వేసేసాను. చాలా రోజులైంది వేసి అలానే పెట్టేశాను. ఇది వచ్చేసి కొంచెం ఎక్కువ హైలైట్ చేశాను, గ్రాండ్గా కనప రావడానికి. ఇక్కడ వచ్చేసి ఇలా వచ్చేసింది మొత్తం బీడ్స్ అన్నీ ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా మనకు జరీ వేవింగ్ వచ్చేసి కొంచెం బాగా గ్రాండ్గా వచ్చింది. దీని డిజైన్ దీని కాస్ట్ వచ్చేసి మనకు అరౌండ్ నైన్ హండ్రెడ్ వరకు పడుతుందండి ఈ డిజైన్ ప్రైస్ అనేది.
రేపు ఎల్లుండి జరగాలి కదా,
ఇది చాలా హెవీ శారీ, అసలు ఎంత టైం తీసుకుందంటే అమ్మ బాబోయ్ అనిపించింది నాకైతే. ఇదైతే శారీ ఇది వచ్చేసి మనకి పళ్ళు ఎంత హెవీగా వర్క్ ఉందంటే అంత హెవీ వర్క్ ఉంది, అంత టైం తీసుకుందండి. ఇవన్నీ మనకు ఈ డిజైన్ అయితే కంపల్సరీ అసలు ఏ మాత్రం తగ్గకుండా అయితే నేను చెప్తున్నాను. టూ థౌజండ్ అయితే నేను తీసుకుంటానండి ఈ డిజైన్కి అయితే. నేను కస్టమర్కి చెప్పాను ఆల్రెడీ, ప్రైస్ అయితే ఎక్కువ పడుతుంది మీరు అనేసి చెప్పాను. అంత అయితే ప్రైస్ పడుతుంది. చాలా టైం తీసుకుంది, నాకైతే త్రీ డేస్ టైం తీసుకుంది. అంటే నేను దీని మీదే మొత్తం కూర్చున్నాను, ఇంకా వేరే వర్క్ అనేది లేకుండా అంత టైం తీసుకుంది ఇది. చాలా టైం టేకింగ్ తీసుకుంది కాబట్టి అంత ప్రైజు. ఇది వచ్చేసి ఇంకొక డిజైను. ఇది కొంచెం అంటే మనకు బ్రైడల్లోనే ఇది ఒకటి, అంటే మరీ హెవీగా క్రోషాలో వెళ్ళకుండా ఇలా వెళ్ళారు. ఇది ఒక ఇది కూడా చాలా టైమే తీసుకుంటుంది అండి, తక్కువేం తీసుకోదు. కానీ డిజైన్ అనేది చేంజ్ అవుతు చేంజ్ చేసుకుంటాం కదా, అట్లా కొంచెం క్రోషాలో కాకుండా ఇట్లా డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకున్నారు. ఇది ఒక డిజైన్. ఇవన్నీ నేను మళ్ళీ పైన మనం ఫస్ట్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ నేను మళ్ళీ పెడతాను అనమాట. దీనికి ఇట్లా మొత్తం అన్నీ అయిపోయినాయి, డిస్పాచ్ చేయాలి ఇప్పుడు, అందుకే నేను మీకు అయితే చూపిస్తున్నాను. ఇది ఒక డిజైను. ఇది వచ్చేసి మనకు ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి డిజైన్. ఇంకొకటి వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషను, చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా. ఇది వచ్చేసి ఇదొకటి, ఇది మొత్తం రెడ్ కలరే. నేను ఈ టూ కలర్ కాంబినేషన్స్ తోటి ఇలా చేశాను. ఇదైతే చాలా మూవింగ్ ఉండే డిజైన్ అండి, చాలా బాగుంటుంది. అన్ని శారీస్కి బాగా సెట్ అవుతుంది ఈ డిజైన్. బ్రైడల్ శారీ ఇది కూడా మనం ఇక్కడ కూడా అంటే ఎక్కువ కావాలనుకుంటే స్టోన్లు అయినా అవి ఇవి పెట్టుకోవచ్చు. ఇక్కడికే ఈ స్టోనే ఇంకో హెవీ అయిపోతుంది, ఎందుకంటే ఆల్ ఓవర్ శారీ అంతా మనకు వేరే కలర్స్ ఏం రాలేదు కాబట్టి ఈ టూ కలర్స్ తోటి నేను హైలైట్ చేసి వేశాను. చాలా బాగుంది డిజైన్ అయితే. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఇది ఇంకొకటి, ఇది కూడా సేమ్ డిజైను, కలర్ కాంబినేషన్స్ వేరు. అది రెడ్, ఇది గ్రీన్ శారీ. దీనికి వచ్చేసి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషను, దానికి వచ్చేసి మస్ట్ ఎల్లో అంటే గోల్డ్ అండ్ రెడ్ కాంబినేషను. నేనైతే ఈ కాంబినేషన్లో ఇలా తీసుకున్నాను. గోల్డ్ అయితే బీడ్స్ వచ్చేస్తాయి కదా, ఈ టూ కలర్స్ తోటి నేను హైలైట్ చేశాను. ఈ డిజైన్ కూడా సేమ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. మనకి టైం ఎక్కువ అయితే తీసేసుకుంటుంది, అందుకే నేను చెప్పేసి ఎక్కువ చెప్తున్నాను. క్రోషా వర్క్ కదా, చాలా టైం తీసుకుంటుంది. ఇంకొకటి హైలైట్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది, కుచ్చులు లేకోకుండా ఇది మొత్తం డిజైన్. ఇది మనకు శారీ, శారీ మీద ఇలా పడ్డప్పుడు ఇలా కనిపిస్తుంది. దీనికైతే కుచ్చులు ఏం లేవండి, జస్ట్ ఇట్లా మొత్తం బీడ్స్ తోటే హైలైట్ చేయమన్నారు వాళ్ళు, అందుకని చెప్పేసి బీడ్స్ తోటి ఇట్లా హైలైట్ చేశాను. ఇది కొంచెం లైటింగ్ పడుతున్నందుకు మీకు ఇట్లా షైనింగ్ షైనింగ్గా కనిపిస్తుంది, లేకుంటే డిజైన్ అయితే చాలా హైలైట్గా ఉందండి. ఇది మనకి డిజైన్.
ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను బ్లౌజ్ అని చెప్పాను కదా, నేను లోపల పెట్టాను బ్లౌజు, చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్, అంటే రివర్స్ ఫోల్డ్ చేశాను నేనైతే, మీకు నీట్గా చూపిస్తామని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాను. టట్టడాయిన్ మిర్రర్ వర్క్, మిర్రర్ వర్క్ ఇది వచ్చేసి మిర్రర్ వర్క్ ఇలా వచ్చేసింది. చాలా బాగా హైలైట్ అయింది కదా. ఇక్కడ బుటీస్ అయితే ప్లెయిన్ ఉంది మామూలుగా, నేనైతే దాంతో కాకుండా జస్ట్ కుందన్స్ పెట్టేశాను. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఇది ప్రిన్స్ కట్ ఉన్నప్పుడు ఇట్లా స్ట్రైటే పెట్టుకుంటారట, అందుకని చెప్పేసి నేను అలా పెట్టాను. ఇది వచ్చేసి మనకి బార్డరు, ఈ బార్డరు ఇది దీనిపైన ఏమన్నారు అందుకని చెప్పేసి ఇలా వేసేసాను. మనకి టూ హ్యాండ్స్. ఇది కూడా నేను హైలైట్ చేశాను, దీనిపైన బీడ్ పెట్టి మనకి నెక్లో కూడా నెక్ ప్యాటర్న్లో కూడా ఇలానే పెట్టాను. చాలా బాగుంటుంది కదా, భలే ఉంది కదా, షైనింగ్ షైనింగ్గా మిర్రర్స్ ఇలా వస్తుంటే చాలా బాగుంది కదా ఈ డిజైన్. ఇదైతే మనకు వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండి దీని ప్రైస్, అంటే కంప్యూటర్ embroidery డిజైన్ ప్రైస్. ఇది చెప్పలే కదా, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, చాలా టైం తీసుకుంటుంది. థర్ట్ ఇది కూడా సేమ్ అంతే, థర్టీన్ హండ్రెడ్ అండి దీని ప్రైస్ అయితే.